అందరికీ నమస్కారము. తాళపత్రనిధి ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో తిరుమల ఏడుకొండల గురించి తెలుసుకుందాము. తిరుమల ఏడుకొండల పేర్లు వృషభాద్రి, నీలాద్రి, గరుడాద్రి, అంజనాద్రి, శేషాద్రి, నారాయణాద్రి. వృషభాద్రి అంటే ఎద్దు. కృతయుగంలో తిరుమలలోని తుంబురు తీర్థం వద్ద వృషభాసురుడు అనే రాక్షసుడు ప్రతిరోజు తన తల నరికి శివుడికి నైవేద్యంగా పెట్టేవాడట. అలా నరికిన ప్రతిసారి కొత్త శిరస్సు పుట్టుకొచ్చేది. అతని భక్తికి మెచ్చిన శివుడు ఒకనాడు వృషభునికి ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమంటే ఆ మూఢభక్తుడు తనకు శివునితో ద్వంద్వ యుద్ధం చేయాలని ఉన్నదని చెప్పాడట. చాలా కాలం పాటు జరిగిన ఆ యుద్ధంలో వృషభాసురుడు ఓడిపోయాడు. ప్రాణాలు విడిచే ముందు తనకు అక్కడ ముక్తి లభించినందుకు గుర్తుగా అక్కడి పర్వతానికి తన పేరు పెట్టాలని కోరుకున్నాడని, అదే వృషభాద్రి అని పురాణగాథ. వృషభాద్రి అంటే ఎద్దు. వృషభానికి ఋగ్వేదంలో ఒక సంకేతం ఉంది. ఎద్దు మీద పరమశివుడు కూర్చుంటాడు. దానికి 4 కొమ్ములుంటాయి, 3 పాదాలు, భూత భవిష్యత్ వర్తమాన కాలాలు. వాక్కు అంటే శబ్దము, శబ్దం అంటే వేదం, వేదం అంటే ప్రమాణము, వేదమే ప్రమాణము. వేదం యొక్క ప్రమాణాన్ని అంగీకరించిన వాడు మొదటి కొండను ఎక్కుతాడు. రెండోది నీలాద్రి. నీలాద్రి అంటే స్వామివారికి తొలిసారిగా తన తలనీలాలను సమర్పించిన భక్తురాలి పేరు నీలాంబరి. ఆమె పేరు మీదనే స్వామి తన ఏడు కొండలలో ఒకదానికి నీలాద్రిగా నామకరణం చేశాడు. తలనీలాలు అనే మాట కూడా ఆమె పేరు మీద రూపొందింది. తలనీలాల సమర్పణ అనేది భక్తుల అహంకార విసర్జనకు గుర్తు. నీలాద్రి అంటే ధర్మం. ధర్మం అంటే నువ్వు వేదాన్ని అనుసరించి చేయవలసిన పనులు. నీకు భగవంతుడు ఇచ్చిన వాటితో మంచి వినటము, చూడటము, మంచి వాక్కు మొదలైనవి. దానివలన ఇహరూపంలోనూ పరలోకంలోనూ సుఖాన్ని పొందుతాడు. అది చేయడమే నీలాద్రిని ఎక్కటము. 3 గరుడాద్రి. దాయాదులైన కద్రువ పుత్రులను సంహరించిన గరుత్మంతుడు పాప పరిహారార్థం విష్ణువును గుర్చి తపస్సు చేశాడు. స్వామి ప్రత్యక్షమవగానే తనకు తిరిగి వైకుంఠం చేరే వరమివ్వమని ప్రార్థించాడు. దానికి స్వామి తానే ఏడు కొండల మీద వెలియనున్నానని తెలిపి ఆ వైనతేయుని కూడా శైలరూపంలో అక్కడే ఉండమని ఆదేశించారట. అదే గరుడాచలము. గరుడాద్రి అంటే పక్షి. ఉపనిషత్తుల జ్ఞానాన్ని పొందటం. షడ్ అంటే జీర్ణం కానిది. ఒక పరమాత్మ మాత్రమే జీర్ణం కానిది. పరమాత్మ ఒకడే ఉంటాడు. మిగిలిన వాటికి 6 వికారాలు ఉంటాయి. పుట్టినది, ఉన్నది, పెరిగినది, మార్పు చెందినది, తరిగినది, నశించినది. ఇవన్నీ పుట్టినవాడికి జరుగుతూనే ఉంటాయి. ఆ 6 లేనివాడు భగవానుడు. భా అంటే ఐశ్వర్య బలము, వీర్య తేజస్సు మరియు అంతా తానే బ్రహ్మాండము అయినవాడు. అన్ అంటే ఉన్నవాడు, కళ్యాణ గుణ సహితుడు.
హేయగుణరహితుడు. అటువంటి భగవాన్ను జిజ్ఞానం చేత తెలుసుకోవటమే గరుడాద్రి. నాలుగవది అంజనాద్రి. వానర ప్రముఖుడు కేసరిని వివాహం చేసుకున్న అంజనాదేవికి చాలా కాలం పాటు పిల్లలు పుట్టలేదట. దానితో ఆమె ఆకాశగంగా అంచున ఉన్న కొండల మీద ఏళ్ల తరబడి తపస్సు చేయగా వాయువు అంజనాదేవికి ఒక ఫలాన్ని ప్రసాదించాడట. ఆ పండును భుజించిన ఫలితంగా హనుమంతుడు జన్మించాడని, అంజనాదేవి తపస్సు చేసిన కారణంగా ఆ కొండకు అంజనాద్రి అని పేరు వచ్చిందని అంటారు. అంజనం అంటే కంటికి కాటుక. ఈ కంటితో చూడవలసినవి మాత్రమే చూసినప్పుడు ఈ కంటితో చూసిన దాంట్లో అంతా బ్రహ్మమే ఉందని తెలుసుకోవటం, మరియు ఇదంతా పరమాత్మ సృష్టియే అని తెలుసుకున్నప్పుడు అంజనాద్రిని దాటుతాడు. 5 శేషాద్రి. సప్తగిరులలో ప్రధానమైనది శేషాద్రి. విష్ణుమూర్తి వైకుంఠంలో కొలువయ్యున్న సమయంలో ఒకసారి వాయుదేవుడు స్వామిని దర్శించుకునేందుకు రాగా ఆదిశేషుడు అడ్డగించాడట. కొంతసేపు వారి మధ్య వాదోపవాదాలు జరిగాయి. ఆ వాదన ఎటూ తెగకపోవటంతో స్వామివారే లేచి వచ్చి వారిద్దరిలో ఎవరు బలవంతులో తేల్చుకునేందుకు ఒక మార్గం చెప్పారు. మేరు పర్వత భాగమైన ఆనంద శిఖరాన్ని శేషువు చుట్టుకొని ఉండగా ఆ పర్వతాన్ని వాయుదేవుడు కదిలించాలి. పోటీ ప్రకారము ఆదిశేషుడు ఆనంద శిఖరాన్ని చుట్టుకొని ఉండగా వాయుదేవుడు దాన్ని కదిలించేందుకు విశ్వప్రయత్నం చేశాడు. కొంతసేపటి తర్వాత వాయువు ఏం చేస్తున్నాడో చూడాలన్న కుతూహలంతో శేషువు పడగ ఎత్తి చూశాడు. పట్టు సడలించి క్షణమాత్ర కాలంలో వాయువు ఆనంద శిఖరాన్ని కదిలించి స్వర్ణముఖి నదీ తీరాన దించాడట. అదే శేషాచలమని భవిష్యత్తు పురాణం చెబుతుంది. ప్రపంచం అంతా బ్రహ్మమే అని చూశాడనుకోండి, వాడికి రాగద్వేషాలు ఉండవు, వాడికి క్రోధము ఉండదు, వాడికి శత్రుత్వం ఉండదు. భగవద్గీతలో గీతాచార్యుడు తుల్యా నిందౌ స్తుతిర్మౌని శ్లోకం చెప్పారు. తాను కాకుండా ఇంకోటి ఉంది అన్నవాడికి భయం, అంతా బ్రహ్మమే అనుకునేవాడికి భయం ఉండదు. ఎప్పుడూ ఒకేలా ఉండటమే బ్రహ్మము. ఆ స్థితికి ఎక్కితే శేషాద్రిని ఎక్కటమే. ఆరవది వెంకటాద్రి. వేం అంటే పాపాలు, కట అంటే సంహరించటం అని అర్థము. అంటే స్వామి పక్షంలో సర్వపాపాలు నశిస్తాయట. అందుకే ఆ పవిత్రగిరిని వెంకటాద్రి అంటారని ప్రతీతి. దీనికి సంబంధించి జనబాహుళ్యంలో ఒక కథ విస్తృత ప్రచారంలో ఉంది. శ్రీకాళహస్తిలో నివసించే పురంధర సోమయాజి అనే బ్రాహ్మణుడికి ఒక కొడుకు పుడతాడట. అతగాడికి మాధవుడు అని పేరు పెట్టి అల్లారముద్దుగా పెంచుకుంటారు ఆ దంపతులు. మాధవుడు మాత్రం చెడు సావాసాలు పట్టి అన్ని పాపాలే చేస్తాడు. ఒకరోజు అనుకోకుండా కొంతమంది యాత్రికుల బృందంతో కలిసిపోయి వారితో పాటు స్వామి దర్శనానికి వెళతాడు. దర్శనం కోసం స్వామి ఎదుట నుంచున్న మాధవుడికి ఒళ్ళంతా మంటలు పుట్టడం మొదలవుతుంది. ఉపశమనం కోసం కేకలు పెడతాడు. క్రమంగా మంటలు తగ్గుతాయి. ఆ బాధాకరమైన అనుభవంతో అతన్ని అంటిపెట్టుకుని ఉన్న అన్ని పాపాలు నశించాయట. తరువాత మాధవుడు శ్రీవారి సేవకు పూర్తిగా అంకితమయ్యాడు. అతడే మరుజన్మలో తొండమాన్ చక్రవర్తిగా పుట్టాడని, స్వామికి ఆలయం నిర్మించాడని భక్తుల నమ్మకము.
వేం అంటే పాపము, కట అంటే తీసేయటము. కాబట్టి పాపాలు పోతాయి. అంతా బ్రహ్మమే చేయిస్తున్నాడు. అందుకనే మనకు బ్రహ్మం తెలిసిన వారు పిచ్చివాళ్లలా కనపడతారు. రామకృష్ణ పరమహంస ఈ పిచ్చి నాకు ఎప్పుడు వస్తుందో అంటూ ఉండేవారు. అందుకే జ్ఞాని పిచ్చివాడు ఒకేలా ఉంటారు. ఆయనకే అర్పణం అనడం, అటువంటి స్థితిని పొందటం వెంకటాద్రిని ఎక్కటమే. ఇంకా ఏడవది నారాయణాద్రి. విష్ణు దర్శనం కోసం తపస్సు చేయ సంకల్పించిన నారాయణ మహర్షి తన తపానికి భంగం కలిగించని స్థలం ఎక్కడుందో చూపాల్సిందిగా బ్రహ్మదేవుణ్ణి కోరతాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ఒక ప్రదేశం చూపించాడు. అక్కడ స్వామి సాక్షాత్కారం పొందిన నారాయణ మహర్షి తాను తపమాచరించిన పవిత్ర స్థలాన్ని శాశ్వతంగా తన పేరుతో పిలిచేలా వరం ఇవ్వమన్నాడట. ఆ విధంగా నారాయణ మహర్షి తపస్సు చేసిన కొండకు నారాయణాద్రి అని పేరు స్థిరమైందని చెబుతారు. నారాయణాద్రి అంటే తుల్యావస్థని కూడా దాటిపోయి తానే బ్రహ్మముగా నిలబడిపోతాడు. అటువంటి స్థితిని పొందటం నారాయణాద్రి. వెంకటాచలంలో ఏడు కొండలు ఎక్కటం వెనుక ఇంత నిక్షేపాలను ఉంచారు. ఈ కారణం తెలుసుకోవటం ఏడు కొండలు ఎక్కటంతో సమానమే. ఏడు చక్రాలు దాటితే ఆనందానుభూతి కలుగుతుంది. ఆనంద నిలయం ఎక్కడ ఉంటుంది? బ్రహ్మస్థానంలో ఉంటుంది. అందుకనే ఆయన ఏడు కొండల పైన ఉంటాడు. ఈ ఏడు కొండలు ఎక్కటం కూడా ఒక రహస్యమే. ఆ ఏడు కొండలు సాలగ్రామాలే. ఆ ఏడు కొండలు మహర్షులే. అక్కడి చెట్లు, పుట్టలు, పక్షులు ఏవైనా మహర్షుల అంశలే. తిరుమలలో పుట్టింది ఏదీ సామాన్యమైనది కాదు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.